తెలంగాణ ఏర్పాటు నుంచి హైదరాబాద్ చుట్టుపక్కల పారిశ్రామిక భూముల కేటాయింపులో భారీ అక్రమాలు జరిగాయని ఆరోపణలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పాలనలో జరిగిన ల్యాండ్ గ్రాబింగ్ పై నిజ నిర్ధారణకు బయలుదేరిన నాయకులు కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. తమ దగ్గర ఉన్న సమాచారాన్ని ధృవీకరించి అన్ని ఆధారాలతో సీఎం రేవంత్ రెడ్డికి నివేదిక ఇవ్వడానికి సిద్దమవుతున్నట్టు తెలిపారు. బాలానగర్, పటాన్చెరు, నాచారం, మౌలాలి, రాజేంద్రనగర్, వనస్థలిపురం, హఫీజ్పేట వంటి ప్రాంతాల్లో వందల ఎకరాల పారిశ్రామిక భూములను అప్పనంగా కేజీ చేయించుకుని ల్యాండ్ బ్యాంకులుగా నిల్వ చేస్తున్నారని తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలో ఉన్న పరిశ్రమలను మూసివేసి ఆ భూములను KTR బినామీలు రెసిడెన్షియల్ గా మార్చుకున్న ఉదాహరణలు పలుచోట్ల కనిపిస్తున్నాయని నాయకులు తెలిపారు.
ఏ ప్రాతిపదికన కేటాయించిండ్రు, ఏ విధంగా అక్కడ ఆక్రమణలు చేసిండ్రనే అంశం మీద ఒక సమగ్ర నిజ నిర్ధారణ చేసి ముఖ్యమంత్రి గారికి మేము రిపోర్ట్ ఇస్తాం. ముఖ్యమంత్రి గారికి కూడా మా విన్నపం ఏము ఏముంది అని అంటే, ఇలాంటి వాటి పట్ల ఇలాంటి దొంగల్ని వదిలేయాల్సిన అవసరం ఏందనే విషయంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీగా మేము ఆలోచిస్తున్నాం. రెండవది, మొన్న కూడా జిహెచ్ఎంసీ మీటింగ్లో కూడా పెద్ద రాద్ధాంతం దుమారం చేసిండ్రు. చట్టసభల్లో చర్చించాల్సిన అంశాన్ని జిహెచ్ఎంసీలో చర్చించారు. జిహెచ్ఎంసీలో కూడా ఆ రోజు నేను చెప్పిన, ఏ వేదిక మీదైనా ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోను చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం, ఎలాంటి చర్చకైనా సిద్ధం అనేది ఇలా కాంగ్రెస్ పార్టీ విధానంగా ఉంది. ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ జీవో ఏదైతే ఉందో దాని మీద ఈ అబద్ధ ప్రచారాలు చేయడం వల్ల మీకు వచ్చే లాభం లేకపోగా మీ దొంగతనాలు పూర్తిగా బయటపడితే బయట చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరబోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు కనీసము మీరు చేసిన దొంగతనాలను ఒప్పుకోకపోగా ప్రజలకు ప్రభుత్వానికి మంచి జరిగే చర్యలు ముఖ్యమంత్రి గారు తీసుకుంటే ఇలాంటి అబద్ధ ప్రచారాలు చేయడం అనేది ఎంత మేరకు సమంజసం అనేది మీరే ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. డెఫినెట్గా త్వరలోనే దీని మీద ఈ పూర్తి స్థాయి ఎంక్వైరీ మేము నిజ నిర్ధారణ కమిటీ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తాం.